కానీ పుట్టినరోజు వెళ్తే స్వామి ఎక్కడో, మేమెక్కడో, ఎక్కడో ఆయన.
బాపట్ల జిల్లా అఖిలపక్షం నాయకులు షాపుల యాజమాన్యంపై ప్లాస్టిక్ క్యారీ బ్యాగుల అమ్మకానికి భౌతిక దాడులు జరగడాన్ని తీవ్రంగా ఖండించారు. C P M, C P I, Congress, Bhim army, liberation Congress, జై భీమరావు భారత పార్టీ దళిత సంఘాలు ఈ చర్యను హేయమైందని నిలుపుదల చేశారు. భీమ్ ఆర్మీ జిల్లా అధ్యక్షులు కొచ్చర్ల వినయరాజు చట్ట ప్రకారం ఫైన్లు విధించాల్సిన అవసరం ఉందని, షాపులను సీజ్ చేయడం చట్ట విధానం కిందనే జరగాలని సూచించారు. సంఘాల నాయకులు బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అంటే డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళని తీసుకొచ్చేసి వీళ్ళ మీద ఈయన మీద భౌతిక దాడి చేశారు. దీన్ని మాత్రం అఖిలపక్షం తీవ్రంగా ఖండిస్తుంది. మేము ప్లాస్టిక్కి వ్యతిరేకం అఖిలపక్షం మాత్రం. కాకపోతే సిస్టమ్ ప్రకారం తనిఖీ చేయండి, ఆ ఆర్డర్ కాపీ ప్రకారం తనిఖీ చేయండి. ఒక బీసీ మహిళ మీద భౌతికమైన దాడులు చేయడం ఇది ఎంతో దుర్మార్గమైన చర్య. మరి ఈ రోజున ఎమ్మెల్సీ కేసు కూడా నమోదైతే మరి డిపార్ట్మెంట్ వారు ఇంతమంది కేసు నమోదు చేయలేదు, వాళ్ళు చేస్తే మాత్రం వెంటనే కేసు కట్టారు. ఇదే విషయాన్ని రేపు సోమవారం నాడు అఖిలపక్షం అందరం కలిసి కలెక్టర్ గారికి చెప్పి వెంటనే ఈ ఎమ్మెల్సీ కేసును నమోదు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తాము. మా డిమాండ్ కూడా భౌతికంగా ఈ మహిళ మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద చట్టపరమైన, అదేవిధంగా మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుని వాళ్ళు సస్పెండ్ చేయాలని చెప్పేసి అఖిలపక్షం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్. మరి ఈరోజు ప్లాస్టిక్ నివారించాలి అనేది స్టేట్ గవర్నమెంట్ గారు, కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా అఖిలపక్షం కూడా మేము దాన్ని మద్దతు ఇస్తాము. కానీ ప్లాస్టిక్ తనిఖీ చేసేటప్పుడు సిస్టమ్ ప్రకారం ఏ జీవో ఏ ప్రకారం ఉందో ఆ ప్రకారం, ఆర్డర్ కాపీ ఏముందో ఆ ప్రకారం చేయాలి. కానీ శానిటైజర్ అంటే డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళు తీసుకొచ్చేసి.